అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఇప్పుడున్న తోటలన్నీ గ్రోతింగ్ లేక, అలాగనే సెకండ్ స్టెప్పింగ్ లేకుండా, ఫ్లవరింగ్ లేకుండా చాలా తోటలు కంప్లీట్గా అయిపోయినాయి. కానీ దీనికి వెళ్ళి అట్ట కావడానికి కారణం ఏమిటంటే నల్లులే. అత్యధికంగా నల్లులు పీల్చుకోవడం వల్ల, అలాగనే ఫ్లవరింగ్ రావట్లే. ఇంకా లేకపోతే చాలామంది రైతులు మందులు స్ప్రే చేయట్లే ఈసారి. ఎందుకు స్ప్రే చేయట్లేదంటే ఇప్పుడు ఉన్న టైంలో నల్లులని భారీ అటాక్ అవుతున్నాయి. ఎన్నో మందులు స్ప్రే చేసి చేసి కూడా అట్లాగనే నల్లులు కంట్రోల్ కావట్లే. కాబట్టి చాలామంది అన్న ఏ మందు స్ప్రే చేసినా కంట్రోల్ కావట్లే, మరి ఎలా అన్న అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మనం రైతులు మనం సెకండ్ స్టెప్పింగ్ కోసం, అలాగనే గ్రోతింగ్ కోసం, విపరీతంగా పూత కోసం, ఇంకో 10 క్వింటాల్ కాప్ సెట్టింగ్ చేసుకోవడం కోసం మనం మంచి మందు స్ప్రే చేసుకోవాలి. అయితే నేను వచ్చేసరికి ఈ టీలేజ్ ఆర్గానిక్ వాళ్ళది సితారా అనే మందు స్ప్రే చేయడం జరిగింది. సితారా, టీలేజ్ ఆర్గానిక్ వాళ్ళది సితారా మందు. అలాగే ఇందులో నేను వచ్చేసరికి నా దగ్గర అకిరాన్ ఉంది, ఇంట్లో నెక్సాన్ ఉంది. అయితే నేను నెక్సాన్, అకిరాను ప్లస్ సితారా కొట్టుకున్నా. ఈ మూడు కలుపుకోవడం ఓవర్ డోస్ అవుతుంది అంటే నేను నల్లులు పోవాలని చెప్పేసి నెక్సాన్ కలుపుకున్నా. దోమ ఉన్నది, దోమ పోవాలని కోసం అకిరాన్ కలుపుకున్నా. దీంతో విపరీతంగా పూత వస్తుంది. అలాగనే వచ్చిన ప్రతి పూత డ్రాప్ కాకుండా, పచ్చి పూత ఉంటుంది కదా, వచ్చిన పూత అది డ్రాప్ కాకుండా పిండి అవుతుంది. వచ్చిన కలరింగ్ కూడా, మిరపకాయలు ఉంటాయి, కలరింగ్ కూడా షేడింగ్ అయి కాకుండా కలరింగ్ మంచి కలరింగ్లో ఉంటుంది కాయలు. దీంట్లో వచ్చేసరికి అన్ని న్యూట్రియన్సే ఉంటాయి. ప్లస్ ఇందులో ఇమ్యూనో యాసిడ్ ఒకటి ఉంటుంది. అలాగనే అతి తక్కువ ధరలో ఇది కూడా ఇప్పుడు ఎందుకు స్ప్రే చేసుకోవాలంటే ఎన్నో మందులు మన వేల డబ్బులు పెట్టి మందు స్ప్రే చేసినాం.
ఇది మొత్తం ఇప్పుడు పేపర్ పోద్దా, సెల్లులో పోద్దా?
ఒక ఎకరానికి 3000 నుంచి 3,500 దాకా కలిపి కూడా మనం మందు స్ప్రే చేసినాం. కానీ అతి తక్కువ ధరలో కేవలం 600 రూపాయలకి సింగిల్గా మాత్రం కూడా స్ప్రే చేసుకోవచ్చు. నా దగ్గర అకిరాను నెక్సాన్ ఇంట్లో ఉందని చెప్పేసి నేను స్ప్రే చేయడం జరిగింది. యాక్చువల్లీ అయితే మీకు నల్లి ఉంటే నెక్సాన్ను సితారా కొట్టుకోండి, లేకపోతే మాకు ఓవర్ పేమెంట్ ఎక్కువ అవుతుంది అన్న అనుకుంటే ఓన్లీ సితారా కొట్టుకోవచ్చు. సితారా ఓన్లీ కొట్టుకున్నా కానీ అలాగనే మనం ఓవర్ డబ్బులు పేమెంట్ ఆల్రెడీ తోటలకు పెట్టి అవ్వడం ఎందుకని చెప్పేసి మనమే మందులు చెప్పలే. ఎందుకంటే ఎన్నో తోటలు అన్ని ఫీల్డ్ ప్రతి ఫీల్డ్ తిరుగుతున్నాం. చాలా చోట్ల మొత్తం అయిపోయింది ఆల్రెడీ తోటల పని. ఎందుకంటే అన్ని నల్లులు పీల్చుకొని అంతా కంప్లీట్గా అయిపోయింది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఇది కేవలం 600 రూపాయలతోనే వస్తుంది కాబట్టి ఒక్కసారి స్ప్రే చేసుకోండి. వచ్చిన ఇంకో 5 క్వింటాలు అదనంగా మనం సెట్ చేసుకోవచ్చు. ఇంట్లో మీకు నల్లి ఉంటే నెక్సాన్ కలుపుకోండి, నల్లి లేకపోతే ఓన్లీ సింగిల్గా కొట్టండి. దీనికి మంచి రిజల్ట్ ఉంది కాబట్టి నేను కొట్టి చెప్దామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రిజల్ట్ ఉంది కాబట్టి మీకు తెలియజేపరుస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము తిరుగుతున్న ప్రతి ఫీల్డ్ తిరుగుతున్నాం. ఎందుకు తిరుగుతున్నాం అంటే ఏ రైతు ఫీడ్బ్యాక్, ఏ విత్తనం వేసుకున్నారు, అలాగనే ఏ రైతు వచ్చేసరికి ఏ సీడ్ వేయించుకున్నారు, ఎంత దిగుబడి వస్తుంది, ఆ వీడియో కోసం మనం ఎందుకంటే నెక్స్ట్ టైం కూడా మన రైతులు తెలియజేయాలి కదా, ఏ సీడ్ కూడా ఏ మంచి సీడ్ ఉంటుందో రైతులు తెలియజేయాలి కోసం మనం ఫీల్డ్కి తిరగడం జరుగుతుంది. సో ఇవాళ మహబూబాదు అలాగనే మరిపెడ బంగ్లా ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. వచ్చి ఇప్పుడే డైలీ వచ్చేసి అర్జెంట్గా రిజల్ట్ నేను మందు స్ప్రే చేసి 5 రోజులు అయింది, తోటకు రాలే. ఇవాళ చూద్దామని చెప్పేసి వచ్చి చూసిన బాగుంది కాబట్టి తోటి రైతులు కూడా కేవలం 600 రూపాయలతో ఈ మందు ఇంత మంచి పని చేస్తుందంటే మీకు కూడా చాలా ఉపయోగపడుతుంది కాబట్టి నేను తెలియజేస్తున్నాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, తప్పకుండా చేయండి.